సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ మీరు ల్యాండ్ షేర్ చేశారు, మీరేనా sir land owner?
అవును సార్. నేనే సార్ ఓనర్ని.
Okay, very good. మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
16 ఎకరాల 76 సెంట్లు సార్.
16 ఎకరాల 75 సెంట్లు. ఒకటే బిట్టే విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు సార్.
ఒకటే బిట్టు. సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా మీ పిత్రాజితమా?
కొన్నది సార్.
మీరు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
కొని 14 సంవత్సరాలు అయింది సార్.
ల్యాండ్ కొని 14 సంవత్సరాలు.
అవును సార్.
ఓకే, ఈ 16 ఎకరాల 25 సెంట్లు మీ పేరుతో ఉందా, మీ పిల్లలు కానీ మీ మిస్సెస్ గారి పేరుతో అట్లా ఉందా?
నా పేరు మీద కొంత, నా మిస్సెస్ పేరు మీద కొంత, ఇంకా వేరే చోట కొద్దిగా ఐకం పెట్టి ఉంది సార్, కొద్దిగా వాళ్ళ పేరు మీద ఉంది సార్.
ఓకే, టోటల్గా అది రైతులు ఎంతమంది సార్ అంటే టోటల్గా ఎంతమంది?
టోటల్ నలుగురు రైతులు సార్.
ఓకే, ఈ 16 ఎకరాల 25 సెంట్లకు నలుగురు రైతులు.
అవును sir.
Okay, very good, super. ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
ఈ ల్యాండ్లో 5 బోర్లు ఉన్నాయి సార్.
ఒక్కొక్క బోర్లు ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
1.5 ఇంచు వస్తుంది సార్ ఒక్కొక్క బోర్లు.
ఒక్కొక్క బోర్లు 1.5 ఇంచు వాటర్ వస్తుంది.
అన్ని కలిపి పైప్ లైన్ బావికి, పెద్ద బావి ఉంది సార్, పెద్ద బావి కనెక్టెడ్ ఉంది సార్.
అంటే ఈ 5 బోర్లు కాకుండా ఒక బావి కూడా ఉంది.
పెద్ద బావి ఉంది సార్, 60 అడుగులు లోతుంది.
ఓకే, ఈ 60 అడుగుల లోతులో ఈ వాటర్ ఎప్పుడు ఉంటాయి ఈ బావిలో?
ఎప్పుడు ఉంటాయి, అవసరం లేనప్పుడు ఈ బోర్లన్నీ బావికి స్టోర్ చేసుకోవడానికి పైప్ లైన్ ఉంది సార్.
ఓకే, పైప్ లైన్ కూడా ఉంది.
అవును సార్.
అంటే మీరేమంటున్నారంటే ఈ బోరు నీళ్ళు మొత్తం ఆ 60 అడుగుల లోతు బావిలోకి వాటర్ వేస్తారు.
అవును సార్. మళ్ళీ బావిలో 2 పెద్ద మోటార్లు ఉన్నాయి సార్, 5 హాస్పిటల్ అవి.
ఆహా, మళ్ళీ రెండు పెద్దవి కూడా ఉన్నాయా?
వాటి నుంచి కట్టుకుంటాం సార్ మొత్తం చేనికి.
సో వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు అసలు.
ఇబ్బంది లేదు సార్.
ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్, 10 అడుగులు ఎత్తుతోటి డైమండ్ జాలి ఉంది సార్.
ఓకే, డైమండ్ జాలి.
అవును sir.
Okay, very good. Main gate ఉందా?
మెయిన్ గేట్ ఉంది సార్.
ఓకే, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది.
అవును సార్.
సార్ ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
Tar road sir.
Okay, tar road ఈ ఎంత దూరం ఉంటుంది? అంటే ఏ కిలోమీటర్ ఉంటుందా, 500 మీటర్లు ఉంటుందా, ఎంత దూరం ఉంటుంది?
తార్ రోడ్డు బిట్టే ఇప్పుడు హైవేకి 3 కిలోమీటర్లు ఉంటుంది. మా sub road tar road బిట్టే sir ఇది.
ఓకే సార్, నాకు అర్థమైంది సార్. ఇది హైవేకి 3 kilometre tar road facing land.
అవును సార్.
పొడుగు ఎంత దూరం ఉంటుంది సార్ అంటున్నాను.
పొడవు 600 మీటర్లు పైనే ఉంటుంది సార్.
ఓకే, అర కిలోమీటర్ పైనే ఉంటుంది.
అవును సార్.
అర కిలోమీటర్లో పైన ఉంటుంది, కిలోమీటర్ లోపే ఉంటుంది.
అవును sir.
Okay, tar road facing kilometre తగ్గుద్ది.
అవును sir.
Okay, very good sir. ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ ఏమైనా తీసుకున్నారా? క్రాప్ లోన్ కానీ?
బ్యాంక్ లోన్ లేదు సార్. బ్యాంక్ లోన్ లేదు సార్.
క్రాప్ లోన్ తీసుకున్నారా?
లేదు సార్,
ఓకే, క్రాప్ లోన్ తీసుకోవాలి, బ్యాంక్ లోన్ తీసుకోవాలా?
తీసుకోలేదు.
Okay, very good sir. మీరు ఈ ల్యాండ్లో ప్రజెంట్ ఏం పంట వేస్తున్నారు?
ఇప్పుడు పోయిన సంవత్సరము మొక్కజొన్న కంది వేసిండే సార్. ఇప్పుడు ప్లెయిన్ ల్యాండ్ ఉంది. ఇప్పుడు కందిను మొక్కజొన్న మళ్ళీ వేస్తున్నాం సార్.
ఓకే, పోయిన సంవత్సరం అయితే మొక్కజొన్న కంది వేస్తున్నారు, ప్రజెంట్ ప్లెయిన్గా ఉంది. మొక్కజొన్న కంది మళ్ళీ వేయాలనుకుంటున్నారు.
అవును సార్, అవును సార్. ఒకవేళ పండ్ల తోటలు పెట్టుకోవాలంటే కూడా అనుకూలం సార్.
ఎవరన్నా
పొలం మొత్తం 16 ఎకరాల 76 సెంట్లు డ్రిప్ పరిచి ఉంది సార్.
16 ఎకరాల 25 సెంట్ల, 16 ఎకరాల 75 సెంట్ల?
76, 16.76.
ఓకే, 16 ఎకరాల 76 సెంట్లు.
అవును sir.
Okay, very good sir. ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ మామూలుగా కొబ్బరి చెట్లు కానీ లేదా మామిడి చెట్లు అలాంటి ఏమైనా చెట్లు లోపల ఏమైనా నాటారా?
ఏం లేవు సార్, ప్రస్తుతం ఏం లేవు సార్.
ప్రజెంట్ ఏంలో చుట్టూ ఫెన్సింగ్, జాలి డైమండ్ ఫెన్సింగ్ ఉంది, 10 అడుగులు ఉంది, మెయిన్ గేట్ ఉంది.
అవును సార్. అవును సార్.
బోర్లు ఎన్ని బోర్లు సార్?
ఐదు బోర్లు సార్.
5 సార్. ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయా?
ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్, మనకే సపరేట్.
మన సపరేట్ ట్రాన్స్ఫార్మర్.
అవును సార్.
ఓకే, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్. లోపల షెడ్ ఏమైనా ఉందా?
వర్కర్స్కు ఒక షెడ్ ఉంది సార్,
ఓకే, వర్క్ అదే రేకుల షెడ్డా స్లాబ్ షెడ్డా?
స్లాబ్ది సార్.
స్లాబ్ సెట్టింగ్ ఉంది.
అవును సార్.
ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్,
ఎటువంటి ఇబ్బంది లేదు, పక్కా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్కా ఒరిజినల్ రిజిస్ట్రేషన్.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ నేల సాయిల్ రెడ్ ఉంటుందా బ్లాక్ ఉంటుందా?
Red soil sir.
Full red లేదా రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
లేదు, ఫుల్ రెడ్ సార్.
నేల ఫుల్ రెడ్, కుంకుమలాగా ఉంటుంది నేల, ఫుల్ రెడ్ సాయిల్.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే, ఒక్క సెకండ్ సార్. సార్ కట్ అయింది సార్.
సార్ సార్
ఓకే, ఇప్పుడు ఈ హైవే ఉంది కదా, ఈ హైవే ఏ రూట్ ఎటు పోతుంది?
అవును సార్. ఇది Kurnool Guntur Amaravati road sir.
Okay, Kurnool Amaravati Guntur హైవేలు రోడ్డు.
అవును సార్.
ఈ హైవే నుంచి ఈ ల్యాండ్
కేజీ రోడ్ అంటారు సార్ దీన్ని, కేజీ రోడ్ అంటారు.
KG road.
అవును సార్.
ఓకే, ఈ హైవే కాడి నుంచి మన ల్యాండ్ కాడికి 3 కిలోమీటర్లు హైవే.
అవును సార్.
సో అంటే సబ్ రోడ్ అంటే తార్ రోడ్ ఫేసింగ్ మన land.
అవును సార్. Tar road facing. అవును sir.
Okay, very good sir. So sir, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఇది నంద్యాల జిల్లా వస్తుంది సార్.
నంద్యాల జిల్లా. ఏ మండలం కింద వస్తుంది?
పూర్వము ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉండే సార్. కర్నూలుకు దగ్గరే అవుతుంది, కానీ జిల్లా పరంగా నంద్యాల అయింది సార్ ఈ పోయిన సంవత్సరం నుంచి.
అవును, ఎస్ కరెక్ట్, అర్థమైంది. ఏ మండలం కింద వస్తుంది?
ఇది జూపాడు బంగ్లా మండలం సార్.
జూపాడు బంగళ మండలం.
అవును సార్.
సార్, ఈ జూపాడు బంగళ మండలం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ల్యాండ్?
3 కిలోమీటర్లు సేమ్, అది హైవే దగ్గరే ఉంది సార్ అది కూడా.
అంతేనా?
అంతే sir.
Okay, very good sir. Next Kurnool నుంచి ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది? కర్నూలు నుంచి
కర్నూలు నుంచి 40 కిలోమీటర్స్ వస్తుంది సార్.
40 కిలోమీటర్. ఓకే, నంద్యాల నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
నంద్యాల నుంచి 45 వస్తుంది సార్.
ఓకే, రెండు ఈక్వల్ సార్.
ఈక్వల్ సార్.
ఒక 5 కిలోమీటర్ అటు ఇటు ఉంది సార్. నంద్యాల నుంచి 45 వస్తుంది, కర్నూలు నుంచి 45 కిలోమీటర్ వస్తుంది.
అవును సార్, అవును సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ దగ్గర డెవలప్మెంట్ చేసిన ప్రాజెక్టులు కానీ ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
గవర్నమెంట్ది పెద్ద 3000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఉంది సార్.
ఓకే, ఏం పార్క్ పేరు సార్?
అది గవర్నమెంట్ సార్, అది సీడ్ హబ్ అంటారు, సీడ్ హబ్.
సీడ్ హబ్బా? ఓకే, ఐడియా ఉంది. Okay okay, very good.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు టోటల్గా ఈ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ఒక ఎకరం కాస్ట్ 25 లక్షలు చెప్పాం సార్.
25 లక్షలు అంటే నెగోషియబుల్లో ఫైనల్ రేట్ ఉంటుందా?
స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్, పేమెంట్ని బట్టి.
పేమెంట్ బట్టి కూర్చొని మాట్లాడదాం. Okay, very good sir.
అవును sir.
నేనేం చేస్తానంటే మీ నెంబర్ ఇస్తాను డైరెక్ట్గా.
సార్
ఇప్పుడు ఎవరైతే మీ ల్యాండ్ కొంటానంటారో ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాం కదా, మన ఫోన్ చేస్తే డైరెక్ట్గా మీ నెంబర్ ఇస్తాను, మీరు వెళ్ళి చూపించండి.
అవును సార్. అవును సార్. ఓకే సార్. అలాగే సార్.
ఓకేనా?
అలాగే సార్.
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఫస్ట్ ల్యాండ్ చూపించండి.
అలాగే సార్.
ల్యాండ్ చూపించిన తర్వాత ల్యాండ్ ఓకే అనుకుంటే డాక్యుమెంట్ ఇవ్వండి.
Okay sir.
Document okay, land okay అని అనుకుంటే డైరెక్ట్గా అగ్రిమెంట్ పెట్టుకుని రిజిస్ట్రేషన్ టైం పెట్టుకుందాం.
అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్.
ఒక ఎకరం 25 చెప్తున్నారు, కూర్చుంటే మాట్లాడదాం.
మాట్లాడదాం sir.
ఓకేనా sir?
Okay sir.
Thank you sir, thank you very much.
Thank you, thank you very much.
Right.